చక్రాసనము వేయడం వల్ల మన యొక్క ఆరోగ్యం లాభాలు ఏమనగా మన యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ, మన యొక్క జీర్ణ వ్యవస్థ, మన యొక్క డైజెషన్ కానీ, మన యొక్క బ్రీతింగ్ కానీ, ఇవన్నీ ఉపయోగకరం ఈ చక్రాసనం వల్ల. ఒక రకంగా చెప్పాలంటే ఈ చక్రాసనం అనేది సర్వరోగ నివారణ. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా లోపల మలినాలు కానీ, లోపల వ్యర్థ పదార్థాలు కానీ బయటికి తీయడంలో ఈ చక్రాసనం అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు ప్రతిరోజు నిత్యం ఈ చక్రాసనం వేయడం వలన మనకి శ్వాస మీద ధ్యాస ఉంటుంది. At the same time digestion problem ఉండదు. అట్ the same time మనకి ఎటువంటి పెయిన్స్ కూడా ఉండవు. అర్థమైందా? ఎస్, అలా పొజిషన్. ఎస్, మీరు వేయాలా? ఇలా అప్, టేక్ కంట్రోల్. నడుము పైకి లేపాలి నాన్న. Good. Ganga very good. Ahmed very good. సరే control. 1 2 3 4 5 6 7 8 9 10 down. Okay. Okay.